నమస్తే, నా పేరు Dandugula Srinivas, Vastavam TV senior journalist. Senior journalist అనడానికి నేను అర్హుణ్ణి కాదేమో, ఎందుకంటే cm revanth reddy ఈరోజు మాట్లాడిన మాటలు చూస్తుంటే యూట్యూబ్ ఛానల్స్, అందులో పనిచేసే వాళ్ళు, ఇంకా వెబ్సైట్ వగైరా వగైరా ఇవన్నింటినీ కూడా వాళ్ళందరినీ కూడా ఆయన జర్నలిస్టుగా గుర్తించడం లేదు. ఇప్పుడు ఆయన మాట తీరు మారింది. ఒకప్పుడు పిసిసి చీఫ్ హోదాలో ఉన్న revanth reddy ఇప్పుడు సీఎం హోదాలో ఉన్నాడు. అప్పుడు మాట తీరు, ప్రవర్తన, వ్యవహార శైలి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తుంది. ఈరోజు జరిగిన మీడియా జర్నలిస్టులకు సంబంధించిన మీటింగ్లో ఆయన ఒక వివాదాస్పద కామెంట్ చేశారు. అదేంటంటే, యూట్యూబ్ ఛానల్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి, ఎవరెవరు ఏ ఛానల్స్ పెట్టుకుంటున్నారో మెడలా ఒక ఐడి కార్డు వేసుకొని పోలోమని వచ్చేస్తూ ఇష్టం వచ్చింది రాసేస్తూ ఇష్టం వచ్చిన వీడియోలు చూపిస్తూ ఇబ్బంది పెడుతున్నారు అనే కోణంలో ఆయన మాట్లాడుతూ, ఇది మంచి పద్ధతి కాదు, మీరే చెప్పండి అంటూ సీనియర్ జర్నలిస్టులని ప్రశ్నించినట్టుగా ఆ వేదిక మీద ఆయన మాట్లాడారు. ఇవే యూట్యూబ్ ఛానల్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ని, కేసీఆర్ని వ్యతిరేకించారు. ఎందుకు? అప్పుడు కేసీఆర్ జర్నలిస్టుల సంక్షేమాన్ని పట్టించుకోలేదు, విస్మరించాడు. ప్లాట్లు ఇప్పిస్తామన్నాడు, ఇల్లు కట్టిస్తామన్నాడు, ఏదేదో పోయిన చోటల్లా ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో సంక్షేమం గురించి మాట్లాడాడు తప్ప 10 ఏళ్ల కాలంలో జర్నలిస్టులకు చేసింది ఏమీ లేదు. హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు అవంతా పరంపర కొనసాగుతూనే వచ్చింది యథావిధిగా, కానీ కొత్తగా చేసింది ఏం లేదు. అలా అన్ని రంగాలతో పాటు జర్నలిస్ట్ రంగం కూడా కేసీఆర్ వ్యవహార శైలి, ఆయన పాలన, జర్నలిస్టుల మీద చూపుతున్న నిర్లక్ష్యానికి బాగా కోపంతో ఉండేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు సంక్షేమం జరుగుతుందనే ఆశతో చాలా మంది జర్నలిస్టులు, మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో పనిచేసే వాళ్ళు, మీడియాలు చేసేవాళ్ళు ఏం చేయలేకపోయినా ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళే ఇండిపెండెంట్గా ఆలోచించి వాళ్ళకి స్వేచ్ఛ వాతావరణం ఉంది కాబట్టి కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ, రేవంత్కు సపోర్ట్ చేస్తూ, బీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగడుతూ చాలా స్టోరీలు, స్పాట్లు కవర్ చేశారు. అది ఎంతో ఉపయోగపడింది కాంగ్రెస్ గవర్నమెంట్కు. కానీ అప్పుడు ఏం మాట్లాడలే revanth reddy. యూట్యూబ్ ఛానల్స్ గొట్టంగాళ్ళు ఇవన్నీ ఏం మాట రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చింది. అదే తీన్మార్ మల్లన్న ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే పొద్దున లేస్తే చాలు కేసీఆర్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డమైన మాటలు, పచ్చి బూతులు తిడుతూ ఇష్టానుసారం జర్నలిజానికి అసలు విలువే లేదన్నట్టుగా, కొత్త అది జర్నలిజమే కాదన్నట్టుగా ప్రవర్తించినా మాట్లాడినా ఎవరు పట్టించుకోలేదు. దాన్ని శభాష్ మెచ్చుకున్న ధోరణిలోనే కాంగ్రెస్ పార్టీ ఉండే. ఈ revanth reddy కూడా అలాగే వ్యవహరించాడు, ఆయన సపోర్ట్ చేశాడు. సపోర్ట్ చేయడం ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్సీ పదవి రావడానికి revanth reddy కారణం. మరి ఆయనకు అంత సపోర్ట్ చేస్తున్నప్పుడు ఆ వేదిక యూట్యూబ్ ఛానల్స్ వేదిక, మరి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారానే అంత తిట్టి అంత ఫేమ్ అయిన తీన్మార్ మల్లన్నని ఈరోజు సంకనెత్తుకున్న రేవంత్ రెడ్డికి ఆ యూట్యూబ్ గొట్టం ఛానల్ గుర్తు రాలేదు. అప్పుడు అతను బాగా బాగా మంచిగా కనిపించాడు, ఎందుకంటే కేసీఆర్ని తిట్టాడు కాబట్టి. ఇప్పుడు వీళ్ళు కేసీఆర్ ఎంత తిడితే వాళ్ళని మెచ్చుకుంటాడు తప్ప రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని అంటే మాత్రం అప్పుడు వాళ్ళు యూట్యూబ్ గొట్టంగాళ్ళుగా కనబడతారు రేవంత్. అదే వైఖరి కనిపించింది ఆయనకు. గవర్నమెంట్ ఏర్పడి ఏడాది కాలేదు, మీడియాతో శత్రుత్వం దూరాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు revanth reddy. అసందర్భంగా మన ఖమ్మం వరదల్లో కూడా ఆయన మాట్లాడిన తీరు వివాదాస్పదమైంది. ఆ ఖమ్మం వరదలకు సంబంధించి కొంతమంది నెగిటివ్గా రాస్తున్నారంటూ, వాళ్ళని ప్రజలే చూసుకుంటారంటూ మాట్లాడారు. వరదల్ని, స్పాట్లని కవర్ చేయడం వాళ్ళంతా యథావిధిగా జరుగుతున్న ప్రక్రియ. మీరు గవర్నమెంట్ చేయాల్సిన పని చేయకుండా మీడియా పైన కేసీఆర్ ఫామ్ హౌస్ వదలడం లేదని, 2000 కోట్లు ఇవ్వండి అని, అమెరికా వెళ్ళాడని అనవసరమైన అసందర్భ ప్రేలాపనలే తప్ప revanth reddy సందర్భోచితంగా సీఎం హోదాలో మాట్లాడాల్సిన మాటల్లాగా ఈ మధ్యకాలంలో మాట్లాడడం లేదనేది చాలా సందర్భాల్లో మనకు నిరూపితమైంది. తాజాగా జర్నలిస్టుల విషయాన్ని కూడా ఆయన మళ్ళోసారి కెలికి మరీ కయ్యం పెట్టుకునే విధంగానే ప్రవర్తించాడు. ఒకప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కేసీఆర్ అంటే గజగజ వణికింది. అది పత్రికా రంగం కావచ్చు, ఛానల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ఎలక్షన్ టైం వరకు కూడా, ఎలక్షన్ పూర్తయ్యే వరకు కూడా రేవంత్ వాళ్ళు సపోర్ట్ చేయలేదని చెప్పాలి. అప్పుడు సపోర్ట్ చేసింది కేవలం యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్లు మాత్రమే. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కేసీఆర్ గుప్పిట్లోనే ఉంది. ఆ విషయం రేవంత్ కూడా తెలుసు. అంతో ఎంతో ఉడతా భక్త్యా మెయిన్ స్ట్రీమ్ మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ప్రధానమైన పాత్ర పోషించిందని చెప్పాలి యూట్యూబ్ ఛానల్స్ అండ్ ఇవన్నీ కూడా. కానీ ఈ రోజు ఆయనకు వీళ్ళు గొట్టంగాళ్ళుగా కనపడడం అది సీఎం హోదాలో అధికార దర్పంలోనే కనపడుతుంది. కేసీఆర్ లాగే revanth reddy ప్రవర్తిస్తున్నాడు అనడానికి, వ్యవహరిస్తున్నాడానికి ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. పిసిసి చీఫ్ హోదాలో ఒకలాగా, సీఎం పదవి రాగానే మరోలాగా మాట్లాడడం రేవంత్ ఎలాగైతే ఇప్పుడు కనిపిస్తున్నాడో సేమ్ కేసీఆర్ కూడా అంతకుముందు అలాగే ఉన్నాడు. మీడియా ఫ్రెండ్లీగా వాళ్ళతో కూర్చొని భోజనాలు చేస్తూ, వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ కేసీఆర్ ఎంతో మంచి మంచి మాటలు చెప్పడం, వాళ్ళందరూ కూడా ఎంతో అప్రిషియేట్ చేసేవారు. ఉద్యమ నేతగా కేసీఆర్ని చాలా కీర్తించేవారు. కానీ ఆ తర్వాత సీఎం అయిన తర్వాత ఒక్కరికి కూడా ఆయన అపాయింట్మెంట్ ఇచ్చి సీనియర్ జర్నలిస్ట్తో మాట్లాడిన సందర్భాలు లేవు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొందరి పేరుతో పలకరించడమే అదొక గొప్ప వాళ్ళకు ఒక వరంలాగా, ఏం రాహుల్ అనగానే ఒక పేరు తీయగానే అందరు ముసిముసి నవ్వులు నవ్వుకోవడం వరకే, అల్ప సంతోషులుగా ఉండడం వరకే పరిమితం చేశాడు మీడియా. వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి చేసింది ఏం లేదు కేసీఆర్. అవన్నీ చూసిన తర్వాత రేవంత్ లాంటి కింది స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తిని సీఎం చేస్తే రేపు మాకు సంక్షేమానికి బాగుంటుంది, అన్ని రంగాలు, అన్ని సెక్షన్స్ బాగుపడతాయనే కోణంలో సపోర్ట్ చేసిన ఈ మీడియా, యూట్యూబ్ మీడియాని ఆయన చిన్న చూపు చూస్తూ అవమానకరంగా మాట్లాడడం అనేది ఆయన ముందు ముందు ఇంకా భవిష్యత్, రాజకీయ భవిష్యత్తు, సీఎంగా ఇంకా 5 ఏళ్ల పాటు ఆయన కొనసాగాలి, హామీలు నెరవేర్చాలి, వాటన్నిటిని ఎత్తి చూపే ప్రక్రియలో మరొక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మీడియా కావచ్చు ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎన్ని మాటలన్నా revanth reddy వాళ్ళని ఎంత క్రిటిసైజ్ చేసినా కానీ వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు. సందర్భం వచ్చినప్పుడు వాస్తవాలు ఎలా ఉన్నాయనేది చూపించడం మటుకు వాళ్ళు చేసి తీరుతారు. దాన్ని మనం చేసే పనిని గమనించాలి తప్ప మేము ఏం చేసినా కానీ మాకు మంచి ఫోకస్ ఇవ్వాలి, అప్పుడు బాగా పొగిడారు కదా, ఇప్పుడు ఎందుకు పొగడం లేదు అంటే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రశ్నించే మనిషిగా ఉన్నారు, మీ ప్రశ్నకు సపోర్ట్గా నిలబడ్డారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, హామీలు ఇచ్చారు, ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను ఎత్తి చూపడం కూడా ఇప్పుడు మీడియా బాధ్యత. మీరు అంటున్న గొట్టంగాళ్ళు యూట్యూబ్ ఛానల్ బాధ్యత. అదే చేస్తారు, చేసి చూపిస్తారు.